namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పొదిలి పట్టణంలోని పెద్ద బస్టాండ్ మరియు చిన్న బస్టాండ్ సెంటర్లో వాహనాల తనిఖీ నిర్వహించి నెంబర్ ప్లేట్ లేని వాహనాలను మరియు సైలెన్సర్ మార్చి పెద్ద శబ్దం చేసే వాహనాలను గుర్తించి వాటిని పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగిందని పొదిలి ఎస్ఐ జి కోటయ్య అన్నారు. వాహనదారులందరూ తమ తమ వాహనాలకు తప్పనిసరిగా నెంబర్ ప్లేట్లను అమర్చాలని, అదేవిధంగా కంపెనీతో వచ్చే సైలెన్సర్లు మాత్రమే ఉపయోగించాలని, అలా కాకుండా నెంబర్ ప్లేట్ల స్థానంలో వివిధ రకాల వ్రాతలను లేదా చిత్రాలను ఉపయోగించడం మరియు విపరీతమైన శబ్దం చేసే సైలెన్సర్లను ఉపయోగించడం మోటార్ వెహికల్ చట్ట ప్రకారం నేరం కనుక అలాంటి వాహనాలను చట్టపరంగా సీజ్ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా పొదిలి పట్టణం మరియు పొదిలి మండలంలోని గ్రామ ప్రజలందరికీ పొదిలి పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి చేస్తున్నామని పొదిలి ఎస్ఐ జి కోటయ్య అన్నారు.
అరే బండి కాడ నుంచి.
బండి నెంబర్లు ఎందుకు నెలకే వస్తున్నాయి కదా ఇప్పుడు. ఇదయ్యా? 3 రోజులు.